బాధగా, చాలా దుఃఖంతో, చాలా శ్రమలో ఉండి ఈ కీర్తన రాశాడు. చాలా కీర్తన, ఈ కీర్తన ఎలాంటి కీర్తన అంటే మూలుగుతూ వ్రాసినటువంటి కీర్తన, చాలా విచారముతో వ్రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఒక మాట ఉంది చూడండి, 6 చరణములో, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నేను మూలుగుచు అలసి ఉన్నాను అన్నాడు. ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను అన్నాడు. అంటే దావీదు ఎంతగా బాధపడుతున్నాడు, ఎంతగా దుఃఖపడుతున్నాడంటే ఆ శ్రమ తట్టుకోలేనంతగా ఉంది, ఆ శ్రమ భరించలేనంతగా ఏడుస్తూ ఉన్నాడు. ఒక రాజు అయ్యుండి పరుపు తేలజేసేంత దుఃఖము, కన్నీరు ఆయనకుందట. మనం అనుకుంటాం బాగా కనపడే వాళ్ళకి ఏ బాధలు లేవు, ఏ కష్టాలు లేవు అనుకుంటాం. కానీ వాళ్ళకు కూడా బాధలు ఉంటాయి. ఇప్పుడు రాజుకి మూలుగుతున్నాడు రాజు, మూలుగుచు అలసి ఉన్నాను. మూలుగు ఎప్పుడు వస్తుంది? బాగా బాధ కలిగినప్పుడు, బాగా శ్రమ కలిగినప్పుడు, బయటపడలేనటువంటి పరిస్థితులు కలిగినప్పుడు, ఆవేదన కలిగినప్పుడు ఇలాంటి మూలుగు వస్తుంది. ఎవరికి చెప్పుకోలేని ఆవేదన. అలాంటి ఆవేదనతో దుఃఖపడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగంటే, నా కన్నీరు చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. అంటే ఎంతగా దుఃఖపడుతున్నాడో ఆలోచన చేయాలి. ఎంత కన్నీరు గారిస్తే పరుపు తేలాలి చెప్పండి, ఎంత కన్నీరు కారవాలి చెప్పండి. అంటే దాని అర్థం ఏంటంటే, నేను అంతగా రాత్రి పగలు దుఃఖపడుతున్నాను, ఏడుస్తున్నాను, కన్నీరు గారుస్తున్నాను, నా శ్రమ చూడయ్యా, నా కన్నీరు చూడయ్యా, నా కన్నీరు విలువ కట్టు ప్రవ్వా, నన్ను ఈ శోధన నుంచి విడిపించు ప్రవ్వా, శత్రువు నుంచి విడిపించు ప్రవ్వా అని ఒక రాజు ప్రార్థన చేస్తున్నాడండి. రాజు. దేవునికి స్తోత్రం.
కనుక సామాన్యులమైన మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. బాధ కలిగినప్పుడు, ఆవేదన కలిగినప్పుడు ఎక్కడికంటే అక్కడికి పరిగెత్తకూడదు. దేవుని సన్నిధిలో కూర్చొని దేవునికి చెప్పాలి, దేవుని దగ్గర ఏడవాలి. మనుషుల దగ్గర ఏడ్చామనుకో సానుభూతి చూపిస్తారు కాసేపు, మరలా బయటికి వెళ్ళి అవే మాటలు అందరికీ ప్రచారం చేస్తారు. ఆమె అట్లాట ఏమి ఎట్లాట నాకు చెప్పింది అని చుట్టుపక్కలంతా డప్పేసి చాటిస్తారు. దానివలన నీకే ప్రయోజనము లేదు. అదే అక్క ఇదే అక్క అని చెప్పి నేను వాదార్చినట్టుగా వాదారుస్తారు. నీ గుట్టంతా తీసుకెళ్ళి బయట చెప్పేస్తారు. అందుకనే రాజు గనుక ఏం చేస్తున్నాడంటే కన్నీటితో దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. ఇక చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు ఆయనకి, ఆయనే రాజు. మంత్రికి చెప్పడానికి తన బాధ కుదరదు. ఆయనే రాజు గనుక మహారాజు అయినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి తన బాధనంతా విన్నవించుకుంటున్నాడు. ఒట్టిగా మాటలతో కాదు, కన్నీటితో. ఎంత కన్నీరు అంటే పరుపు తేల చేసేంత కన్నీరు గారుస్తున్నాడు. అంతగా బాధపడుతూ ప్రార్థన చేస్తాడు. నేను మూలుగుచ్చు అలసి ఉన్నాను, నా కన్నీటి చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. విచారంగా ఉన్నాడట. రాజుకి విచారం ఉంటుందా అసలు? రాజులకి విచారం ఉంటుందండి? అధికారులకు విచారం ఉంటుందా? ఉండదు కదా అసలైతే. అన్నీ ఉంటాయి, పనోళ్ళు ఉంటారు, మంది ఉంటుంది, అంతా పని చేసి పెట్టేవాళ్ళు ఉంటారు, భోజనము, అధికారము, వెనక ముందు ఆఫీసర్స్ అందరూ ఉంటారు. అయితే కన్నులు గుంటలు పడేంతగా విచారపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు అంటే దేవునితో తనకున్నటువంటి ఆ సంబంధాన్ని బట్టి దుఃఖపడుతున్నాడు. శత్రువు వచ్చి ఇబ్బంది పెడుతున్న దాన్ని బట్టి ఎవరికి చెప్పుకోలేక దేవునికి మాత్రమే చెప్పుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో దేవునికే చెప్పుకునే ప్రార్థన అనుభవాలు కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మనుషులకి చెప్పకూడదు. మనుషులు నాకేమి చేయగలరు అంటాడు ఇంకొక చోట. దేవా, నీవే నన్ను రక్షించువాడవు, నీవే నన్ను కరుణించువాడవు, మనుషులు నాకేమి చేయగలరు అంటాడు. ఇప్పుడు మొదటి నుంచి చదవండి.
యెహోవా, నీ కోపము చేత
యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకుము. అంటే దేవుడు దావీదు మీద కోపపడుతున్నాడు, దేవుని ఉగ్రత దావీదు మీదకి వచ్చింది అన్నంతగా దావీదు బాధపడుతున్నాడు. అంటే శ్రమలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, శత్రువు తరుముతున్నప్పుడు, బలహీనతలు కలిగినప్పుడు మనము కూడా చాలాసార్లు అనుకుంటాం, దేవుడే ఈ శ్రమ పెట్టాడేమో, దేవుడే ఈ ఉగ్రత రప్పించాడేమో, దేవుడే ఈ బాధ కలిగించాడేమో అనే భావనతో మనం ఉండి, దేవా ఏంటి నాయనా ఇది, నేను ప్రార్థన చేసేవాడిని కదా, నువ్వు ఏంటి ప్రభా ఈ శ్రమ, ఎంత శ్రమ ఏంది ప్రభా అని మనం ఎలాగ ప్రార్థన చేస్తాం. దావీదు కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. శత్రువు నుంచి విడిపించు అంటున్నాడు. చదువు. నీ కోపం చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకుము.
నీ ఉగ్రతతో నన్ను యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము.
యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము, కరుణించుము. సహజంగా మనిషికి కలిగేటువంటి శోధనలు ఏవైనా కావచ్చు, దుఃఖాలు ఏవైనా కావచ్చు, ఎక్కువగా మనము చేసిన తప్పిదాలను బట్టే వస్తాయి. ఎక్కువగా బాధ కావచ్చు, ఆవేదన కావచ్చు, కన్నీరు కావచ్చు, మనం చేసినటువంటి తప్పిదాలను బట్టే వస్తాయి. అయితే కొన్ని తప్పిదాలు దేవుడు అనుమతిస్తాడు, అంటే కొన్ని శిక్షలు దేవుడు మన మీదకి అనుమతిస్తాడు. ఎందుకంటే మనల్ని కరెక్ట్ చేయడానికి, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి. ఆ శిక్ష పెట్టి మరలా నూతన పరిచయం ఏం చేస్తారంటే మంచి పరిశుద్ధులుగా తయారు చేసి మరలా భక్తి జీవితంలో కొనసాగింప చేయడానికి కొన్ని శిక్షలు, కొన్ని బలహీనతలు మనిషి జీవితంలో అనుమతిస్తాడు. అయితే దేవుని దగ్గర దావీదు ఇలాంటి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకొక మాట ఉంది అక్కడే చదవండి. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము, నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించు. నా ప్రాణము అదురుచున్నది అంటే బాగా కృంగిపోయాడు, లేవనెత్తే దిక్కు లేదు, చెప్పుకోవడానికి మనుషులు లేరు, ఎముకలు అదురుచున్నాయి, ప్రాణం అదిరిపోతూ ఉంది. నువ్వెంతకాలం రాకుండా ఉంటావు? ఎంతకాలం నా ప్రార్థన ఆలకించకుండా ఉంటావు? నా ప్రార్థన ఆలకించు, నన్ను లేవనెత్తు, నన్ను బలపరచు, నన్ను బ్రతికించు అని దావీదు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నాడు, ఇక దుఃఖపడతా ఉన్నాడు. నన్ను కరుణింపక ఉంటావా ఎంతకాలము? ఎక్కువ కాలం మన జీవితంలో ఏదైనా శోధన కొనసాగుతుందనుకో, ఏదైనా బాధ కొనసాగుతుందనుకో, ఒక ఆర్థిక బాధ కావచ్చు, ఒక అనారోగ్య సమస్య కావచ్చు, లేదా దీర్ఘకాలికంగా ఏదైనా వ్యాధి మనల్ని వెంబడిస్తూ మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం కూడా ఎలాంటి ప్రార్థనే చేస్తాం కంపల్సరిగా. ఎంతకాలమయ్యా ఈ బాధ, ఎంతకాలమయ్యా ఈ ఆవేదన, ఇక నువ్వు రావా, నువ్వు నన్ను పట్టించుకోవా, ఈ సమస్య తీరదా అని దావీదులాగే మనం కూడా ప్రార్థనలు తప్పకుండా చేస్తాం. దావీదు చేశాడు. ఎంతకాలము కరుణింపక యుందువు, ఎంతకాలము రాకుండా ఉంటావు, ఎంతకాలం నన్ను విడిపించకుండా ఉంటావు, నీ కనికరం చూపించు నా మీద అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా అలాంటి ప్రార్థనలు చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఎందుకంటే మనం కూడా మనుషులమే. దావీదు కూడా మనిషే. రాజు స్థానంలో ఉండే అలాంటి ప్రార్థన చేశాడే. సామాన్యులమైన మనం కూడా ఇలాంటి ప్రార్థన చెయ్యాలి, చేస్తాం తప్పకుండా. చేస్తే దేవుడు వస్తాడా అంటే తప్పకుండా వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడే ఉంది, అక్కడే ఉంది, చదవండి. నీ కృపను బట్టి నన్ను రక్షించుము, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. నన్ను రక్షించయ్యా, నన్ను కాపాడయ్యా, నన్ను కరుణించయ్యా, ఈ శ్రమ నుంచి విడిపించయ్యా అని ప్రార్థన చేస్తూ, ఒకవేళ నన్ను వదిలేస్తే, నేను చనిపోతే, నేను మరణమైన వారిలో వారి లెక్కలో చేరిపోతాను. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో నీకు స్తుతి కలగదు, మరణమైన వారు నిన్నెవరు కూడా స్తుతించరు, నిన్ను గనపరచరు. నేను సజీవంగా ఉన్నాను గనక, ఇక్కడ మూలుగుతున్నాను గనక నన్ను బయటికి తీస్తే, ఈ దుఃఖము నుంచి, ఆవేదన నుంచి, శత్రు బారి నుంచి నన్ను తప్పిస్తే నేను నీకు స్తుతులు చెల్లిస్తాను, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఏంటి? నన్ను మరణము కాకుండా కాపాడు అంటున్నాడు.
మరణ వేదనలు నన్ను చుట్టుకున్నాయి, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, నిన్ను స్మరించలేరు, నిన్ను స్తుతించలేరు, మన్ను నిన్ను స్తుతించదు, మన్ను నిన్ను ఘనపరచదు. నేను సజీవుడిగా ఉన్నాను, ఇంకా చావకముందే, మట్టిలోకి వెళ్ళక మునిపే నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను బ్రతికిస్తే, నన్ను లేవనెత్తితే, నన్ను ఉజ్జీవపరిస్తే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇలాంటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన మనం కూడా చేయాలి. అలా చేస్తే తప్పకుండా దేవుడు ఏం చేస్తాడంటే లేవనెత్తుతాడు. ఎంత శ్రమైనా కావచ్చు, ఎంత బలహీనత అయినా కావచ్చు, ఎంత జబ్బైనా కావచ్చు, దేవుని దగ్గర ప్రార్థన చేసి అపజయం పాలైన వారు భూమి మీద ఎవరూ లేరు. విశ్వాసముతో దేవుని సమీపించి తమ మనవంత విన్నవించుకొని దేవుని దగ్గర జవాబు పొందకుండా ఉన్నవారు ఎవరూ లేరు. అందరూ జవాబు పొందిన వారే. దేవునికి స్తోత్రం. కాబట్టి దావీదు, నేను మరణమవుతున్నానయ్యా, వాళ్ళ లెక్కలో చేర్చొద్దు, చచ్చిపోయిన వాళ్ళ లెక్కలో నన్ను చేరిస్తే నీకేం ప్రయోజనం లేదు, నాకు ఏం ప్రయోజనం లేదు, అక్కడ పోతే నేను స్తుతి చెల్లించలేను, ఈ భూమి మీద నన్ను ఉంచావు కాబట్టి నన్ను బ్రతికించు, సజీవు లెక్కలో ఉంచు, నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తాను అని దేవునితో ఒప్పందం చేసుకుంటున్నాడు. నువ్వు రా ప్రభువా అని బ్రతిమాలుకుంటూ, కన్నీరు గారుస్తూ, దుఃఖపడుతూ, ఆవేదన పడుతూ దేవుని సన్నిధిలో చెప్పుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. చదవండి.
నేను మూలుగుచు అలసి ఉన్నాను,
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి
ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు
కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి,
నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత
నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి.
అవి చివికి ఉన్నవి.
అంటే నాకు బాధ కలిగించేవారు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, సొంతవారు ఉన్నారు. సౌలు అనేటువంటి రాజు చేత చాలా ఇబ్బంది పడ్డాడు. అదేవిధంగా సొంత కుమారుల చేత ఇబ్బంది పడ్డాడు. తన శరీరముతో కూడా ఇబ్బంది పడ్డాడు. శరీరముతో పాపము చేసి కొంత ఇబ్బంది పడి చాలా ఆవేదన పడ్డాడు. అదేవిధంగా కుమారుడు చంపుతాడేమనేటువంటి భయంతో పారిపోయిన సందర్భాలు ఉన్నాయి. సౌలు రాజు చంపుతాడేమో అనేటువంటి భయముతో పారిపోయిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు అన్న, నన్ను నా శత్రువు ఏమన్నాడు, చివికి ఉన్నవి అనే మాట. నాకు బాధ కలిగించు వారి చేత నా కనులు చివికి ఉన్నవి. చివికి ఉన్నవి అంటే అర్థం ఏంటి? జీవం కోల్పోయాయన్నమాట. బాధగా ఉంటే కళ్ళు తేజస్సుగా ఉంటాయా? ఏమండి, బాధగా ఉంటే కళ్ళు తేజస్సుగా ఉండవు, జీవం లేని విధంగా తయారవుతాయి. బాధ కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనబడుద్ది, ముఖంలో కూడా బాధ ఆవేదన కొట్టొచ్చినట్టుగా కనబడుద్ది. అలాగే నా కళ్ళు చివికి ఉన్నవి, నన్ను బాధ పెట్టేవారి చేత, నన్ను దూషించే వారి చేత నా కన్నులు ఏడ్చి ఏడ్చి చివికిపోయి ఉన్నాయి అన్నాడు.
యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు.
యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంత ప్రార్థన చేశాడు, అంత ఆవేదన పడి దుఃఖపడ్డందుకు దేవుడట నా రోదన ధ్వని విన్నాడు అన్నాడు. అంతే. అంటే దేవుని దగ్గరకు ప్రార్థన వెళ్ళింది, దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చింది దావీదుకి. ముందే చెప్పా, దేవుని దగ్గర ప్రార్థన చేసి అపజయం పాలైన వారెవరూ లేరు. తప్పకుండా 100కి 100% దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చింది. ఎందుకంటే మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఏ ప్రార్థనను కూడా నిర్లక్ష్యం చేయడు ఆయన. చిన్న ప్రార్థన చేసినా, కన్నీటితో ప్రార్థన చేసినా, హృదయ అంతరంగములో నుంచి దేవునికి మనం చెప్పినటువంటి ఆ బాధ, ఆ కష్టాన్ని దేవుడు తప్పకుండా చూస్తాడు. ఆ మాట ప్రార్థన వింటాడు, ఆ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. మన దేవుడి పేరు ఏంటి? ప్రార్థన ఆలకించే దేవుడు. ఆలకించే దేవుడు. మన దేవుడు ఏదో చెట్టు రాయో చేయిరో పుట్టో కాదు. మన దేవుడు జీవము గల దేవుడు, జీవము గల దేవుడు. చదవండి.
పాపము చేయువారులారా,
పాపము చేయువారలారా
మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి.
మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి,
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా విన్నపము ఆలకించాడు. ఇందాకేమో రోదన ధ్వని విన్నాడు అన్నాడు, ఇప్పుడేమో నా విన్నపము ఆలకించి ఉన్నాడు.
నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించు.
అంటే ఏమైపోయింది? ఆల్రెడీ వినేశాడు. ఇక అంటే రోధించిన, ఆవేదన పడి దేవుని సన్నిధిలో చెప్పుకున్న, సంతోషంతో దేవుని సన్నిధిలో పాటలు పాడినా దేవుడు నిన్ను చూస్తాడు తప్పకుండా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎట్టి పరిస్థితుల్లో దేవుడు నిన్ను నిర్లక్ష్యం చేయడు. నీ ప్రార్థన అస్సలు నిర్లక్ష్యం చేయడు. ముఖ్యంగా నా దేవుడు నా గురించి ఏం తెలుసండి, నేను ఎక్కడో మూలనున్నాను, ఈ సర్వ సృష్టికి అధికారి అయిన సర్వ సృష్టిని సృష్టించిన వాడు, నేను ఎంతండి, సముద్రంలో ఒక చిన్న నీటి బిందువు కంటే చిన్నోడిని, చిన్నదాన్ని, నన్ను చూస్తాడా అనుకోవచ్చు.
అందరినీ సమదృష్టితో చూసే దేవుడు నా దేవుడు. దేవుని స్తోత్రం. సర్వ సృష్టిని దృష్టిస్తున్న దేవుడు. ఎవరెవరికి సహాయం చేయాలి, ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరెవరు ఆపదలో ఉన్నారు, వారికి సహాయం చేయడానికి, వారి ప్రార్థన వినడానికి దేవుడు తన చెవులు రిక్కించి చూస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. ఈ దేవునికి ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. దేవుడు వినే దేవుడు. చదవండి చదవండి.
యెహోవా నా ప్రార్థనను అంగీకరించును.
యెహోవా నా ప్రార్థన అంగీకరించును,
నా శత్రువులందరూ
నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు.
సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి
వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మలుదురు.
వెనుకకు మళ్ళుదురు.
శత్రువులందరినీ దూరపరిచాడు, సిగ్గుపరిచాడట దేవుడు. ఎవరి శత్రువుల్ని? దావీదు యొక్క శత్రువుల్ని సిగ్గుపరిచాడట. వారందరూ అకస్మాత్తుగా యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయారు. అప్పటిదాకా బాధ పెడుతున్నవారు, అప్పటిదాకా చూటుమాటు మాటలతో మాట్లాడుతున్నవారు, అప్పటిదాకా ఇష్టం వచ్చినట్టుగా దావీదుని తిడుతున్నవారు ఇప్పుడేమైపోయారంటే, దావీదు ప్రార్థన దేవునికి ఎప్పుడైతే వినబడిందో, దావీదు రోదన ధ్వని ఎప్పుడైతే విన్నాడో, దావీదు విన్నపము దేవుడు ఎప్పుడైతే ఆలకించాడో, దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చిన తర్వాత శత్రువులట వారంతట వారే వెనుక మళ్ళీ సిగ్గుపడి వెళ్ళిపోయారట. ఏం జరిగింది జనానికి తెలియదు, కానీ ఎవరికి తెలుసు? దావీదుకు తెలుసు. దేవునికి స్తోత్రం. ప్రార్థన పరులకు తెలుసు. ప్రార్థన చేసినందుకు జవాబు వచ్చింది, దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడు, దేవుడే ఈ యుద్ధం చేశాడు, దేవుడే శత్రువుని నా దగ్గర నుంచి తరిమేశాడు అని ప్రార్థనా పరులకు తెలుసు. దావీదు చాలా ఆనందపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం కూడా బాధపడుతున్నప్పుడు, ఆవేదన పడుతున్నప్పుడు ఎవరి దగ్గరకంటే వారి దగ్గరకు వెళ్ళకుండా నీకు సమయం తీసుకొని ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయాలి, విన్నవించుకోవాలి, నీ కన్నీటిని దేవునికి కనబరచాలి, నీ అంతరంగాన్ని దేవునికి చెప్పాలి. ఈ శ్రమ నన్ను తప్పించు ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను.
ఈ గుంటలో నుంచి, ఈ మరణం అనేటువంటి గుంటలో నుంచి నన్ను విడిపించు ప్రభా, నేను నీకు స్తుతి చెల్లిస్తాను, నిన్ను మహింపరుస్తానని నీవు నేను కూడా ప్రార్థన చేస్తే దావీదుకు వచ్చిన జవాబే నీకు కూడా వస్తుంది, నాకు కూడా వస్తుంది. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు ఎవరి ప్రార్థనను నిర్లక్ష్యం చేయడు. అందరి ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. దావీదుకు ఒక లెక్క, దావీదుకు ఒక ప్రాధాన్యత, మనకొక ప్రాధాన్యత దేవుని దగ్గర ఉండదు. అందరికి ఒకటే ప్రాధాన్యత. దేవుడిచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా నాయన మేమందరం ప్రార్థన చేయడానికి, బయటపడడానికి నాయన సహాయం చేయండి. శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు, ఆవేదన ప్రభ, శత్రు బాధ, నా తన అనారోగ్యాలు, సమస్యలు, వీటన్నిటి నుంచి బయటపడడానికి ప్రార్థన ఒక్కటే మార్గం, విన్నపం ఒక్కటే మార్గం, రోదన ఒక్కటే మార్గం, కన్నీరు ఒక్కటే మార్గం అని తండ్రి దావీదు 6వ కీర్తన ద్వారా ప్రభ మాకు బయలుపరిచారు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. ఆ విధంగా నాయన మేమందరం ప్రార్థనలు చేసి ప్రభా శత్రువుపై జయం పొందడానికి నాయన మీరు మాకు శక్తిని దయచేస్తారని ప్రభా నాయనా నమ్ముతున్నాం ప్రభా. నాయనా నా తండ్రి ప్రార్థన ఆలకించువాడవు. ఎవరు ప్రార్థన చేసినా వారి ప్రార్థన నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభా. త్వరగా వచ్చి నాయన జవాబిచ్చే దేవుడవు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నాయన ప్రార్థనా పరులుగా అవడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి నాయన బలహీనతను దూరపరచండి నాయన. ప్రతి వారు నాయన ప్రార్థన చేస్తుండగా, కన్నీరు గారుస్తుండగా వారి కన్నీరు చూచి, వారి కన్నీరు తుడిచి ప్రభు వారికి మేలు చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.